Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ssmb twenty nine లేదా ఎస్ఎస్ఆర్ఎంబి ప్రస్తుతం మహేష్ బాబు ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్లో రూపొందుతున్న సినిమా ఇది. టైటిల్ ఏం పెడతారు ఏంటి అనేది ఇప్పటిదాకా ఎలాంటి లీకేజ్ అయితే మనకు లేదు. ఏవో రకరకాలు వినిపిస్తున్నాయి కానీ అవేవి ఈ సినిమాకి టైటిల్గా పెట్టే అవకాశాలు లేవు అనేది మనకు తెలుస్తున్నటువంటి విషయం. ప్రస్తుతం ఈ సినిమాకి సంబంధించినటువంటి షూటింగ్ ఒడిశాలో జరుగుతూ ఉన్నట్లు సమాచారం అందుతుంది. అక్కడ షూటింగ్ చేస్తున్నట్లుగా రీసెంట్గా సోషల్ మీడియాలో లీక్ అయినటువంటి వీడియోలు సంచలనం సృష్టించాయి. జక్కన్న ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఎవరు కూడా యూనిట్ మెంబర్స్లో ఏ ఒక్కరూ కూడా షూటింగ్ దగ్గరికి సెల్ ఫోన్లు తీసుకురాకూడదని ఎన్ని ఆంక్షలు పెట్టినా ఎలా ఈ వీడియోలు లీక్ అవుతున్నాయి అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లాగా తయారైంది. సో ఇదంతా ఒకవైపు. ఈ సినిమాకు సంబంధించి ఇప్పటి వరకు కూడా అఫీషియల్ అనౌన్స్మెంట్ అలాగే ఎలాంటి అప్డేటు లేకపోవటం మహేష్ అభిమానుల్ని కానీ అలాగే రాజమౌళి అభిమానులు కానీ ఒక రకంగా అంటే కలచివేస్తూ ఉంది. ఎందుకు ఇంత గోప్యత, ఇంత సీక్రెసీ పాటిస్తూ ఉన్నారు, అర్థం కావట్లేదని చెప్పి వాళ్ళందరూ కూడా తమ కోపాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు సోషల్ మీడియా ద్వారా. సాధారణంగా ఒక సినిమా ముహూర్తం జరిగినప్పుడు ఆ దానికి సంబంధించినటువంటి విషయాలను మీడియాకి అందజేయటం అనేది ప్రతి సినిమాకి జరిగేటువంటి, అది కూడా ఒక పెద్ద సినిమాలైతే ఖచ్చితంగా అలాంటి విషయాల్ని షేర్ చేసుకోవటం, ఆ ప్రొడక్షన్ హౌస్ కానివ్వండి, లేకపోతే హీరో లేదా డైరెక్టర్ ఎవరో ఒకరు సోషల్ మీడియా ద్వారా కానీ ఆ విషయాన్ని తెలియజేయటం అనేది ఒక ఆనవాయితీ. సో ఈ సినిమాకి అలాంటి ఆనవాయితీ ఏది కూడా పాటించినట్లు ఇప్పటి వరకు అయితే కనిపించలేదు. చడీ చప్పుడు కాకుండా హైదరాబాద్లో ఉన్న అల్యూమినియం ఫ్యాక్టరీలో ఈ సినిమాకి సంబంధించినటువంటి ముహూర్తపు సన్నివేశాన్ని తీశారు అనే విషయం బయటకు వచ్చింది అన్అఫీషియల్గానే. సో ఏం జరిగింది, ఏంటి, ఆ రోజు ఏం తీశారు అనేది ఇప్పటి వరకు కూడా అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్ చేయలేదు. దుర్గా ఆర్ట్స్ బ్యానర్ మీద డాక్టర్ కేఎల్ నారాయణ ఈ సినిమాని నిర్మిస్తున్నారు. ఆయనకు S Gopal Reddy cinematographer cum director అయినట్టు ఎస్ గోపాల్ రెడ్డి గారు ఆయనకి ప్రొడక్షన్లో సహకరిస్తూ ఉన్నారు. ఇద్దరు కూడా పార్ట్నర్స్ అనే విషయం మనకి తెలిసిందే. మహేష్ రెండు సంవత్సరాల కాలం ఈ సినిమా కోసం కేటాయించారు, కాల్ షీట్లు ఇచ్చేశారు అని సమాచారం అందుతుంది.
ఒకటి మాత్రం హింట్ అయితే ఇచ్చాడు రాజమౌళి, మహేష్ బాబుని సింహంతో పోలుస్తూ ఆ సింహం బోన్లో బంధించేశాను అని, దానికి సంబంధించిన ఆయనకు సంబంధించినటువంటి పాస్పోర్ట్ని తాను తన దగ్గర పెట్టుకున్నాను, తను సీజ్ చేశానని చెప్పేసి ఒక పోస్ట్ ద్వారా హింట్ అయితే ఇచ్చాడు. కానీ షూటింగ్ గురించినటువంటి సమాచారం మాత్రం అతను ఇంతవరకు ఇవ్వలేదు. మొదట అల్యూమినియం ఫ్యాక్టరీలో మహేష్ బాబు, ప్రియాంక చోప్రా మరికొంతమంది నటీనటుల మీద కొన్ని సన్నివేశాలను తీశారు. ఇప్పటి వరకు కూడా ఈ మధ్యకాలంలో ఎప్పుడూ హైదరాబాద్కు రానటువంటి ప్రియాంక చోప్రా హైదరాబాద్లో దర్శనమివ్వడంతో ప్రియాంక చోప్రా షూటింగ్ కోసమే, ఈ సినిమా షూటింగ్ కోసమే హైదరాబాద్కు వచ్చారు అని చెప్పేసి మొత్తం మీడియా అంతా కూడా కోడే కూసింది. ఒకసారి కాదు, రెండుసార్లు ఆమె హైదరాబాద్కు వచ్చారు. ఈ సినిమాలో చేస్తున్నట్టు ఆమె కూడా సూచనప్రాయంగా తెలియజేశారు. రాజమౌళి పోస్ట్కి ఫైనల్లీ అంటే ఫైనల్లీ అంటూ ఆమె కూడా ఒక కామెంట్ పెట్టి ఆ షూటింగ్ చేస్తున్నటువంటి ఎమోజీని ఆమె దానికి జోడించారు. దీన్ని బట్టి ఈ సినిమాలో ఆమె నటిస్తున్నారనే విషయం కన్ఫామ్ అయిపోయింది అందరికీ. అలాగే రీసెంట్గా పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా ఈ సినిమా సెట్స్లోకి, అది కూడా ఒడిశాలో జరుగుతున్నటువంటి ఆ షూటింగ్కి ఆయన కూడా అడుగుపెట్టారని చెప్పి సమాచారం అందుతుంది. ఆ లీక్ అయినటువంటి వీడియో ఫుటేజ్ కూడా చాలామంది చూశారు. అందులో వీల్ చైర్లో ఉన్నటువంటి పృథ్వీరాజ్ సుకుమారన్ దాన్ని నెట్టు వేస్తున్న నెట్టు నెడుతున్నట్టుగా మహేష్ బాబు కనిపించడం. సో ఇదంతా ఒక ఎత్తు. అయితే ఈ సినిమాకి సంబంధించి లేటెస్ట్గా వినిపిస్తున్నటువంటి ఒక మాట, చాలా బిగ్ స్కెచ్నే రాజమౌళి ఈ సినిమా కోసం ప్లాన్ చేస్తున్నారు, స్కెచ్ వేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా తమ ప్రొడక్షన్ హౌస్లే ఈ సినిమాని తమ ఆయన సినిమాని మార్కెటింగ్ చేస్తూ వచ్చాయి. ఎవరైతే ఏ బ్యానర్ అయితే ఆ సినిమాని నిర్మిస్తుందో సో వాళ్లే మార్కెటింగ్ చేసుకుంటూ వచ్చారు. కానీ ఈసారి హాలీవుడ్ దిగ్గజాలైనటువంటి రెండు సంస్థలు, ఇంకా చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా మార్కెటింగ్కి, డిస్ట్రిబ్యూషన్కి పేరు పొందినటువంటి సంస్థలైనటువంటి డిస్నీ, సోనీ, ఈ సంస్థలతోటి రాజమౌళి సంప్రదింపులు జరుపుతున్నాడు. ఈ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ని విడుదల చేయడానికి ఆ రెండు సంస్థలతోటి టైఅప్ కాబోతున్నాడు అని చెప్పేసి ఒక సమాచారం అయితే ఒక స్పెక్యులేషన్గా ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తుంది. ఇప్పటికే రాజమౌళి పేరు ప్రపంచవ్యాప్తంగా పరిచితమైంది. ఇదివరకు బాహుబలి సిరీస్ తోటి, అలాగే లాస్ట్ టైం వచ్చినటువంటి ఆ last film triple R cinema, so అదైతే గ్లోబల్ లెవెల్లో ఆ సినిమా మారుమోగిపోవటం, అందులోని నాటు నాటు సాంగు దానికి వచ్చినటువంటి క్రేజ్ పాపులారిటీ మనకు తెలుసు. సో దానికి ఆస్కార్ అవార్డు కూడా లభించడం మనకు తెలుసు. దాంతో రాజమౌళి పేరు ఇవాళ హాలీవుడ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా సుపరిచితంగా మారింది. కాబట్టి అక్కడి సంస్థలు రాజమౌళి నుంచి తర్వాత వస్తున్న సినిమా ఏంటి, దాని మీద ఖచ్చితంగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి, ఫోకస్ పెడుతున్నాయని అనుకోవాలి. సో మరి ఇది గ్లోబ్ ట్రాటింగ్ అంటే ఒక లోకాన్ని చుట్టేటువంటి ఒక వీరుడి కథతోటి ఈ సినిమా తయారవుతుంది. రామ్ రామాయణంలోని హనుమంతుడి పాత్ర స్ఫూర్తితోటి, ఆ ప్రేరణతోటి ఇందులో హీరో పాత్రని రాజమౌళి డిజైన్ చేయించాడు. ఆయన తండ్రి విజయేంద్ర ప్రసాద్ గారు, ఆయనకి పురాణాల మీద గట్టి పట్టు ఉంది. ఆ పురాణాల అలాగే చారిత్రక అంశాల మీద కూడా ఆయన చాలా రీసెర్చ్ చేస్తుంటారు. ఇప్పుడు ఈ హనుమంతుడి పాత్ర ప్రేరణతోటి, స్ఫూర్తితోటి ఆయన ఈ కథని డిజైన్ చేశాడు మహేష్ బాబు. అలా లోకాన్ని చుట్టూ వచ్చేటువంటి హను హనుమంతుడి సంగతి మనకు తెలుసు. ఎక్కడికైనా సరే లంఘించి వెళ్ళగలడు, నిమిషాల వ్యవధిలో, గడియల వ్యవధిలో ఎక్కడికైనా చేరుకోగలడు అనేటువంటి ఒక గొప్ప పేరు ఉంది. ఇప్పటికీ కూడా హనుమంతుడు జీవించి ఉన్నాడనేది మన హిందువులందరి, భారతీయుల హిందువులందరి నమ్మకం. మరి అలాంటి కథ, మరి దీన్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి, మార్కెటింగ్ చేయడానికి ఖచ్చితంగా పేరు పొందినటువంటి బ్రాండ్లు, డిస్ట్రిబ్యూషన్ బ్రాండ్లు బరిలోకి దిగబోతున్నాయి అనేది ఇప్పుడు గట్టిగా వినిపిస్తున్నటువంటి మాట. నిజంగా ఆ సోనీయో లేకపోతే డిస్నీయో దీని డిస్ట్రిబ్యూషన్ కనుక చేపడితే S S M B twenty nine cinema బహుశా రెండు వేల ఇరవై ఆరు సెకండ్ హాఫ్లో అందులోని ఫస్ట్ పార్ట్ మన ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ పెద్ద సంస్థలో ఏదో ఒకటి దీన్ని డిస్ట్రిబ్యూట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అదే జరిగితే ఈ సినిమా ఖచ్చితంగా వరల్డ్ వైడ్గా పెద్ద సెన్సేషన్ సృష్టించడం ఖాయమని మన వాళ్ళందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. సో ఇప్పటివరకు పాన్ ఇండియా ఫిల్మే చేయనటువంటి మహేష్ బాబు ఈ సినిమాతో ఒక ఇంటర్నేషనల్ స్టార్గా, గ్లోబల్ స్టార్గా అవతరించబోతున్నాడు అనేది నిస్సందేహం. మరి ఏం చేయబోతున్నాడు, ఏం మ్యాజిక్ చేయబోతున్నాడు ఈ సినిమాతోటి రాజమౌళి అనేది let us wait and see.